Doctor Chandrasekhar Pemmasani garu, Honourable Minister of State for Rural Development and Communications, Government of India వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. Welcome sir. Doctor Kamineni Srinivas garu, Honourable Member of Assembly, Kaikaluru వారికి సగౌరవంగా వేదిక మీదకు స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే డాక్టర్ బాబురెడ్డి గారు, ఎస్ బిల్డింగ్ కమిటీ చైర్మన్ గారు, జిమ్ఖానా వారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే డాక్టర్ రామకోటేశ్వరరావు గారు, కోయ ప్రెసిడెంట్ జిమ్ఖానా వారికి సగౌరవంగా స్వాగతం తెలియజేస్తున్నాము. డాక్టర్ రవికుమార్ గారు, Tripuraneni, Chairman, Board of Trustees, Gymkhana వారిని సవినయంగా వేదిక మీదకు ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. శ్రీ మొహమ్మద్ నసీర్ అహ్మద్ గారు, Honourable Member of Assembly, Guntur East వారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని వేదిక మీదకు తెలియజేసుకుంటున్నాం. అలాగే Guntur District and Magistrate Collector గారు శ్రీ తమీం అన్సారియా ఐఏఎస్ గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని తెలియజేసుకుంటున్నాం. Sir, welcome sir, welcome sir. మరొక్కసారి విచ్చేసిన వారందరికీ అభినందన మందారాలతోటి దయచేసి మీ ఫొటోస్ కొద్దిసేపు మీరు కోఆపరేట్ చేస్తారని భావిస్తూ I take this privilege to invite Doctor Babureddy garu, Building Committee Chairman, to give his opening remarks on this wonderful occasion. Welcome sir, please. ఒక్కసారి దయచేసి అందరం లేచి నిలబడి మన జాతి పిత మహాత్మా గాంధీజీ గారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిద్దాం. కళ్ళు మూసుకుందాం. ధన్యవాదాలు సార్. అందరు దయచేసి ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. Please welcome sir.
అందరికీ నమస్కారం. ఈరోజు స్టేజిని అలంకరించిన సభాధ్యక్షులు గౌరవనీయులైన శ్రీ నసీర్ గారికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి, గౌరవనీయులైన కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, గౌరవులైన ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, గౌరవులైన మాజీ ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ డాక్టర్ కామినేని శ్రీనివాసరావు గారికి, మరి ఇతర హెల్త్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్కి, హెల్త్ సెక్రటరీ శ్రీ సౌరభ్ గౌరవ్ గారికి, శ్రీమతి గుంటూరు కలెక్టర్ శ్రీమతి అన్సారియా గారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ప్రదాత దైవాంశ అంటే దాతలు సదా మహాత్ములు అని అర్థం. ఈ ప్రాజెక్టుకు ఉదారంగా దానం చేసిన దాతలందరికీ పాదాభివందనం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఇక్కడికి విచ్చేసిన దైవ సమాన్యులైన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, అతిథులకు, మరి అందరి పిన్నలకు నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు జిమ్ఖానా గురించి క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. జిఎంసి పూర్వ విద్యార్థులు ఇక్కడ వైద్య విద్యను అభ్యసించి వైద్య వృత్తిలో నైపుణ్యం సాధించిన కృతజ్ఞతతో తమ మాతృ కళాశాలకు సాయం చేయడానికి జిమ్ఖానా సంస్థను సుమారు నలభై ఏళ్ల క్రితం అమెరికాలో స్థాపించాం. ఒక సమాజం అభివృద్ధి చెందాలంటే ఆకలి, అస్వస్థత, అజ్ఞానం తొలగించడం చాలా ముఖ్యం. జిమ్ఖానా సంస్థ యొక్క లక్షణం అస్వస్థత కారణంగా జీజీహెచ్లో చికిత్స పొందే వారికి మెరుగుపరచడం, అలాగే జిఎంసిలో వైద్య విద్యార్థులకు వైద్య విద్యా జ్ఞానం మెరుగుపరచడానికి తోడ్పడటం. జిఎంసి పూర్వ విద్యార్థులు ఇచ్చిన విరాళాలతో ఈ సాయం నెరవేర్చడం జరుగుతుంది. ఈ విరాళాలతో గతంలో జిమ్ఖానా ఆడిటోరియం, పొదిల జిమ్ఖానా సూపర్ స్పెషాలిటీ భవన నిర్మాణం పూర్తి చేశాం. వారి సేవలు మీకందరికీ గమనార్హం. మరి అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, మరి సరితూచమంటే నేను ఒరిగేను అమ్మ వైపు అన్నట్టుగా జిమ్ఖానా కార్యనిర్వాహక సంఘం జీజీహెచ్లో తల్లి బిడ్డల ఆరోగ్య ప ఆరోగ్యం మెరుగుపరచడానికి సుమారు అరవై ఐదు కోట్ల అంచనాతో ఈ మాతా శిశు సంక్షేమ కేంద్ర నిర్మాణ పనులను అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి సహకారంతో రెండు వందల పదహారులో చేపట్టడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆయన మాకు చాలా అండగా ఉన్నారు. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది.
రెండు వేల పదిహేడులో ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ chandrababu naidu గారు శానోజే పర్యటనకు వస్తే నేను మా present board of trustees Ravi Tripuraneni గారు కలిసి ఈ ప్రాజెక్టు గురించి చెప్పినప్పుడు ఆయన స్పందించి వెంటనే పదిహేను కోట్లు కేటాయించారు. రెండు వందల పద్దెనిమిదిలో కట్టుబడి మొదలైంది. మరి రెండు వేల ఇరవై వచ్చింది. అది మనందరికీ సుపరిచితం, కరోనా మహమ్మారి. దాని మూలంగా ప్రాజెక్టుకు అంతరాయం కలిగింది. అదే సమయంలో ఈ ప్రాజెక్టు ప్రభుత్వ నిధులు లేక కట్టడం స్తంభించిపోయింది. ఈ పరిస్థితిలో జీజీహెచ్లో తల్లి పిల్లలు పడుతున్న ఇబ్బందులు చూసి జిమ్ఖానా తనే స్వయంగా ఈ బిల్డింగును కట్టించి తలపెట్టాం. రెండు వందల ఇరవై ఒకటి అంచనాల ప్రకారం ఆ ఖర్చు ఎనభై ఐదు కోట్లయింది. జిమ్ఖానా సందిగ్ధంలో పడిన ఈ తరుణంలో మా ఆలుమ్నై శ్రీమతి గవిని ఉమాగారు తన దివంగత భర్త డాక్టర్ శ్రీ రామచంద్రరావు గారి పేరు మీద ఇరవై కోట్ల ప్రధాన దానమిచ్చి ఈ ప్రాజెక్టుకు పునర్జీవం పోశారు. ఈ సభాపూర్వకంగా వారి కుటుంబానికి మా కృతజ్ఞతలు. ఈ భవనానికి దాదాపు వంద కోట్ల సాత్విక దానం అందించిన శ్రీమతి ఉమాగారికి, ప్రతి జిఎంసి పూర్వ విద్యార్థికి, మరి ఇతర దాతలకు మనందరం ఎంతో రుణపడి ఉన్నాం. ఈ అద్భుతమైన భవనాన్ని నిర్మాణానికి రూపకల్పన చేసిన ఆర్కిటెక్ట్ భార్గవ అండ్ గ్రూప్ వారికి, అంతర్గత రూపకల్పన చేసిన అజిత్ సంధి గారికి, బిల్డింగ్ కాంట్రాక్టర్ విక్రమ్ గారికి, ఈ కార్యకలాపాలను సమన్వయం చేసిన పిఎంసి కోడూరు గౌతమ్కు, మరియు ఈ భవన నిర్మాణం పూర్తి చేయటానికి కష్టపడి చెమటోర్చి పనిచేసిన ప్రతి కార్మికుడికి జిమ్ఖానా తరఫున నా కృతజ్ఞతలు. మేము అమెరికాలో ఉన్న మా కార్యక్రమాలు సరిగ్గా నిర్వహించడానికి కారణమైన జిమ్ఖానా సమన్వయకర్తలు డాక్టర్స్.